హలో అండి, ఇలా ఒకసారి క్యారెట్ పెసరపప్పు కూరని ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ సమ్మర్కి శరీరానికి చలువ కూడా చేస్తుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా పెసరపప్పు వేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని 2-3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇలా పొంగు రాకుండా కలుపుకుంటూ పెసరపప్పు అనేది 50% కుక్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్, చాప్ చేసుకున్న ఒక టమాటో, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు, ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని పప్పు క్యారెట్ బాగా ఉడికిన తర్వాత మీ స్పైసీ తగ్గట్టు ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడరు, తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం కుక్ చేసుకొని స్టవ్ ఆపేసి పక్కకు దించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు లేదా వడియం వేసుకొని సన్నగా చాప్ చేసుకొని ఆనియన్, కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న పప్పు క్యారెట్ని కూడా వేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆపేసి ఈ క్యారెట్ పెసరపప్పు కూర రైస్ చపాతీ అన్నింటిలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.